అది కురుక్షేత్ర యుద్ధం మొదలవడానికి ముందు శ్రీకృష్ణుడు అఖండ భారతంలోని రాజ్యాలన్నిటినీ ఒకవైపు పాల్గొనమని చెప్పడానికి బయలుదేరుతాడు. ఒక రాజ్యానికి వెళ్ళినప్పుడు ఆ రాజు యుద్ధంలో పాల్గొనడానికి నిరాకరిస్తాడు. కానీ యుద్ధంలో పాల్గొనే వారికి ఆహారం అందించే బాధ్యతను ఆ రాజ్యం తీసుకుంటుందని చెప్తాడు. శ్రీకృష్ణుడు అందుకు అంగీకరిస్తాడు. పద్దెనిమిది రోజులు యుద్ధ సమయంలో లక్షలాది మందికి ఆహారం అందించడంలో ఆ రాజ్యం కీలక పాత్ర పోషించింది. యుద్ధం ముగిసిన తరువాత శ్రీకృష్ణుడు ఆ రాజుతో, ఇన్ని లక్షల మందికి ఆకలి తీర్చి ఎంతో పుణ్యం చేసుకున్నారు, మీ రాజ్యం పేరుని ఎప్పటికీ అందరూ గుర్తుపెట్టుకుంటారు అని చెప్తాడు. ఇంతకీ ఆ రాజ్యం ఏమిటో తెలుసా? udupi రాజ్యం. udupi రాజ్యం చారిత్రకంగా భోజనశాల నిర్వహించడంలో చాలా పేరుని కలిగి ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక udupi రెస్టారెంట్లు మరియు హోటల్స్ ఉన్నాయి. అవి శాకాహార భోజనానికి అంటే వెజ్ మీల్స్కి చాలా ఫేమస్. మసాలా దోశని కనిపెట్టింది కూడా udupi వాళ్ళే. కాన్సెప్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.